కర్నూలు జిల్లాలో వేదవతి గుండ్రేవుల ప్రాజెక్టు నిర్మాణానికి నిధులు కేటాయించి నూతన పరిశ్రమలు ఏర్పాటు చేయాలని కోరుతూ AIYF ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు శ్రీరాములు అధ్యక్షతన జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో సిపిఐ సిపిఎం జిల్లా కార్యదర్శులు గిడ్డయ్య, గౌస్ దేశాయ్, కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి M D Anand Babu, A I Y F, D Y F I, S F I, A I S F జిల్లా కార్యదర్శులు శ్రీనివాసులు, అబ్దుల్లా, రంగప్ప, షాబీర్ పాల్గొని మాట్లాడారు.
కామ్రేడ్ గిడ్డయ్య గారు, అదేవిధంగా జిల్లా సహాయ కార్యదర్శి కామ్రేడ్ లెనిన్, ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఆనంద్ బాబు గారు, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర, కామ్రేడ్ శ్రావణ్ గారు, అదేవిధంగా ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు పత్కన్న గారు, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు మన మనందరికీ ఆప్తుడు రామకృష్ణ వివి నాయుడు గారు, కోనేటి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా ఐసా రాష్ట్ర కార్యదర్శి నాగార్జున గారు, నాయక్ గారు, కేవీపీఎస్ నాయక్ గారు, విజయ్ గారు, అదేవిధంగా ఏఐవైఎఫ్ నగర అధ్యక్ష కార్యదర్శులు కామ్రేడ్ నాగరాజు బీసన్న, నగర నాయకులు కళాకారు, అదేవిధంగా గారు తదితరులు పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ సమావేశాన్ని అధ్యక్షులు వారు అధ్యక్షత వహించి ముందు కొనసాగించవలసింది. మరి ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి షాకీర్ బాషా, నగర కార్యదర్శి అశోక్, జిల్లా సహాయ కార్యదర్శి శరత్ కుమార్ కూడా పాల్గొనడం జరిగింది. కాంగ్రెస్.
వేదావతికి, ఆర్డిఎస్ కి, మరి కోడుమూరు దగ్గర కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని పార్టీలోకి ఆహ్వానించినప్పుడు, పార్టీలోకి చేర్చుకున్నప్పుడు ఆయన శంకుస్థాపన చేశాడు. శంకుస్థాపన చేసి అంటే నాలుగున్నర సంవత్సరాలు ఏం ప్రాజెక్టు గురించి మాట్లాడలేదు. ఎన్నికల ముందు మరి ప్రజలు నమ్మించడానికి మేము ఈ ప్రాజెక్టులు కట్టబోతా ఉన్నాం, నిర్మించబోతా ఉన్నాం, ప్రతి ఎకరాకి నీళ్లు ఇవ్వబోతా ఉన్నాం అని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేసి శంకుస్థాపన చేసి జీవోలు కూడా ఇచ్చాడు. అంటే రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు గుండ్రేవులు కేటాయిస్తా ఉన్నాం, పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు వేదావతి కేటాయిస్తా ఉన్నాం అని జీవోలు ఇచ్చి కన్స్ట్రక్షన్ కంపెనీలు కూడా కాంట్రాక్ట్లు కూడా మేము అప్పచెప్తా ఉన్నామని చెప్పి అప్పగించి ఎన్నికలు లేకపోయినారు. మరి ఎన్నికల్లో ఏం జరిగిందో మనం చూసాం. ఆయన ప్రభుత్వము ఓడిపోయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మాటలో చెప్పాలంటే ఆయన ప్రాజెక్టు గురించి మాట్లాడినే లేదు. ఒక మాటలో చెప్పాలంటే ఉన్న వాస్తవం అంటే ఒక అడుగు కూడా ముందు చేయలే. ప్రియారిటీస్ ఏమాత్రం కూడా ప్రాధాన్యత ఈ ప్రాజెక్టుకి ఇవ్వలేదు. దీని కారణంగా ఏం జరిగిందంటే ఏం జరిగింది, అక్కడక్కడ కాంట్రాక్ట్ మరి ఈ పెద్ద పెద్ద కాంట్రాక్ట్ కంపెనీలకు అప్పచెప్పిన తర్వాత ఈ వేదావతి ప్రాజెక్టు దగ్గర అయితే నూట ఇరవై కోట్ల విలువ చేసే పనులు జరిగినాయి. పనులు జరిగితే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పదహారు కోట్ల బిల్లులు మాత్రమే పనిచేసిన కాంట్రాక్ట్ ఇచ్చింది. దాని కారణంగా పనులన్నీ కూడా అర్ధాంతరంగా నిలిచిపోయినాయి. ఇంకా గుండ్రేవులు అయితే ఇంకా ఒక మట్టి పిడికిన మట్టి కూడా తీసిన పరిస్థితి లేదు.
కాబట్టి ప్రజెంట్ ఉన్న సందర్భం కూడా బడ్జెట్ సిపిఎం జిల్లా కార్యదర్శి మాట్లాడుతున్న చెప్పాడు. అంటే మనం పెద్ద ఊహించాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే పాలకుల విధానం మనకు ఇప్పటికే తెలుసు. మరి వాళ్ళకు విధానం తెలుసు కాబట్టి మనం ఊరుకుందామా, లేదు గట్టిగా మాట్లాడి సాధించుకుందామా అనేది మన ముందు ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యం. అందుకోసం ఈ ఉద్యమం అనేటువంటిది నిధులు, నీళ్లు, పరిశ్రమలు, నిధులు, నీళ్లు, పరిశ్రమలు, ఈ మూడింటి పైన కలిసికట్టుగా ఒక ప్రజా ఉద్యమాన్ని మలిస్తే తప్ప ఈ ప్రాంతం అభివృద్ధి కావడం సాధ్యం కాదు. మనం చెప్పినట్లు ఇంతకుముందు పశ్చిమ ప్రాంతం వెనకబడింది అనేటువంటి మాట మాట్లాడేవారు. పశ్చిమ ప్రాంతం కాదు, కర్నూలు జిల్లా వెనకబడింది. ఈ కర్నూలు జిల్లాను అభివృద్ధి చేసుకోవడం మన బాధ్యత. కాబట్టి ఇక్కడ ఉండేటువంటి పాలకులకు ఆ రకమైనటువంటి శ్రద్ధ లేదు. మనం చూస్తాం మిగతా ప్రాంతాల్లో ఉండేటువంటి, మన రాష్ట్రంలో ఉండేటువంటి ప్రాంతాలు, మిగతా ప్రాంతాల్లో ఉండేటువంటి పాలకులేమో వాళ్ళు రాజకీయ పార్టీలు వేరు కావచ్చు, అయితే ఆ ప్రాంతం మంత్రినా, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఇంకోటి ఏమైనా సరే నాకేమొస్తుంది అని చెప్పేటువంటి మాటే తప్ప నా ప్రాంతం ఎట్లుంది అనేటువంటి ఆలోచన ఈ పాలకులకు ఉండేటువంటి పరిస్థితి లేదు. అందుకోసమే ఒక ఐక్య ఉద్యమం అనేటువంటిది అవసరం. ఏ ఒక్కరూ చేస్తే సాధ్యం కాదు. మనం రామకృష్ణ ఆయన ప్రారంభంలో మాట్లాడే సందర్భంలో మాట్లాడేవాడు లేడైతే, అంటే ఆలోచన ఉంటే సరిపోదు, ఆచరణ కావాలి. మరి ఆలోచన ఒకటే సరిపోదు, ఆచరణ కావాలంటే మరింత ఐక్యత కూడా అంతే అవసరం. కాబట్టి ఏ ఒక్కరూ మాట్లాడుకుంటే సాధించుకుంటామంటే ఇది పొరపాటు. కాబట్టి ఐక్యంగానే అవసరమైతే ఈ రోజుతోటే ఆ మూమెంట్ అనేటువంటిది ప్రారంభం కావాలా. ఈ బడ్జెట్ ఆ తర్వాత వాళ్ళ యొక్క కేటాయింపులు ఎట్లుంటాయి అనేటువంటి దాని తర్వాత అవసరమైతే రేపే ఏదైతే దేశీ ఆ రకంగా ప్రవేశపెట్టాడో ఆందోళన అనేటువంటిది ప్రారంభించి ఐక్య ఉద్యమం అనేటువంటిది మా ప్రాంతంలో నిధుల కోసం, మా ప్రాంతంలో నీళ్ల కోసం, నీళ్లు నిలబెట్టుకోవడం కోసం, ప్రాజెక్టుల నిర్మాణం కోసం, అదేవిధంగా పరిశ్రమలు కూడా. ఈరోజు చూస్తాం ఈ ప్రాంతంలో ఉండేటువంటి యువకులు, గ్రామాల్లో ఉండేటువంటి పేదలేమో నీళ్లు లేక పనులు లేక వలసలు పోతా ఉన్నారు. ఇక్కడ ఉండేటువంటి యువకులు కూడా చదువుకున్న వాళ్ళు కూడా వలసలు పోతా ఉన్నారు.